Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మంచి వార్త తీసుకొచ్చిన బై ఛానల్స్ అని మచ్చబెట్టేటుండే ఏంటంటే మన రామాయణంకి సంబంధించింది అన్నమాట. So Ramayana the legend of Prince Ram movie అయితే మనకు అందరికి తెలిసిందే కదా. సో ఈ మూవీకి సంబంధించిన ఇది ఎక్సెల్ మూవీస్ వాళ్ళైతే అఫీషియల్గా కన్ఫర్మ్ చేస్తూ ఒక ట్రైలర్ కూడా రిలీజ్ చేసారన్నమాట. నేనైతే హిందీ ట్రైలర్ చూసినాను. ఇది Ramayana the legend of Prince రామ్కి సంబంధించిన పాతదుండే యానిమేషను, రా ఏమంటాడు, ఒక దేవుడు మనిషి రూపంలో వచ్చి సాధించవచ్చు ఏదైనా అనే దాని మీద చూపించిన రాముని యొక్క ఆయనకు సంబంధించిన సినిమా వస్తుంది. పిల్లలకు అర్థమయ్యేటట్టు మంచిగా ఉంది భయ్. అది కూడా ఫస్ట్ టైం ఫోర్ కేలో వస్తుంది భయ్. సో మంచిగా నేనైతే ఎక్సైటెడ్ ఉన్నా భయ్. సో దీని మీద సపరేట్గా పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను. పబ్లిక్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ movie two D animation movie అన్న స్టిల్ ఇప్పటికీ చాలా రోజులు అయిపోయింది భయ్. నైన్టీన్ నైంటీ టూలోనే ఎప్పుడు వచ్చింది. ఇప్పటికైనా సరే కూడా మంచి యానిమేషన్తో పాటు మంచి విలువలతో పాటు ఆ బాధ్యతలు నేర్పిస్తూ మంచి మూవీ ఏదైతుందో భయ్ ఈ మూవీ రామాయణం బిగ్ స్క్రీన్లోకి వస్తుంది థియేటర్స్లో జనవరి ట్వంటీ ఫోర్త్కి అనమాట భయ్. ఇన్కేస్ మీరు చూ చూస్తారా చూడరా, మీ ఒపీనియన్స్ ఏంది దీని మీద కింద కామెంట్ చేయండి. ఒక చిన్న అప్డేట్ అయితే తీసుకొస్తున్నా భయ్. అండ్ ఎండింగ్లో మాత్రం డైలాగ్ మస్తు ఉంటుంది భయ్. లక్ష్మణుడు అడుగుతాడు, అన్న రాక్షసులు కూడా వీళ్ళకి కూడా అంత్యక్రియలు ఎందుకు చేయాలంటే యుద్ధం ఉన్నంతసేపే ప్రాణం ఉన్నంతసేపే వాళ్ళు మనతో పాటు పోటీ ఉంటుంది. రాక్షసులు ప్రాణం వదిలిన తర్వాత అందరూ ఒకటే, అందరు సమానమే అనేసి వాళ్ళకు కూడా అంత్యక్రియలు చేస్తున్నారు. ఒక డైలాగ్ అయితే ఉంటుంది. నేను కరెక్ట్గా నేను తప్పు నాది, నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. డైలాగ్ వినండి పోయి ఇట్లా ఇట్లా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అంత మంచి డైలాగ్, అంత మంచి ఆ టోను, ఆ ఫీల్తో పాటు ఆ సీన్స్ బాగుంటాయి. సో ఒకసారి ట్రైలర్ చూడండి భయ్. అండ్ అఫీషియల్గా మన వాళ్ళు కన్ఫర్మ్ చేసారు ట్వంటీ ఫస్ట్ సార్ ట్వంటీ fourth జనవరికి ఈ మూవీ థియేటర్స్లోకి వస్తుందంట భయ్. నేను పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను దీని మీద. సో వెయిట్ చేయండి అంతే భయ్. వీడియో చిన్న వీడియోనే, అప్డేట్ వీడియో అనుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.